తన జాబుని, తన పవర్ని, తన ఆశల్ని, తన కలలను, తను ఇన్వెస్ట్ చేసిన, తన తల్లిదండ్రులు ఇన్వెస్ట్ చేసిన డబ్బుని అలా త్యాగం చేసి కుటుంబం కోసము మీరు ఎప్పుడు కరుణిస్తారా, ఎప్పుడు మెచ్చుకుంటారా అని అల్లాడిపోయే చూసే ఆడవాళ్ళకి, అదే భర్తను నువ్వు ఫ్యామిలీని, నువ్వు పిల్లల్ని చూసుకో, నాది పెద్ద జాబు, లేకపోతే నాకు ఎక్కువ కెరియర్ ఉంది అని అంటే ఎంతమంది మగాళ్ళకి ధైర్యం ఉంటుంది వదిలేయడానికి? అసలు ఎక్కడ ఈక్వాలిటీ? నేను ఈక్వాలిటీ మళ్ళీ జాబ్ చేయాలి, గొప్ప బయటికి వాళ్ళ గురించి మాట్లాడా, నేను త్యాగం గురించి మాట్లాడా. Are you really equal to do that sacrifice in your life? No. So there is no comparison in coming of the sacrifice, yeah. ఎందుకంటే ప్రతి చోట ఒక భయం, నేను గనక జాబుకు పోతే కాదు అని మొండిగా నా పిల్లోడికి ఏమైనా అయితే నేను బ్లేమ్ అవుతాను. నేను ఈరోజు నా ఫ్రెండ్స్ పార్టీకి పిలిచిండ్రు, లేకపోతే ఒక ట్రిప్కి వెళ్తే మా అత్తయ్యకో మా మామయ్యకో ఏమైతే ఆ గిల్ట్తో నేను చచ్చిపోతాను. నీ అమ్మ.